అధికారం కోసం ఎన్ని అబద్ధాల హమీలైనా ప్రకటించేందుకు కాంగ్రెస్సోళ్లు సిద్దంగా ఉంటారని పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్ అన్నారు. ఈ మేరకు పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కు మద్దతుగా రామగిరి మండలం కల్వచర్ల గ్రామంలో జరుగుతున్న ఉపాధి హామీ ప్రదేశాల్లో ఆయన పర్యటించి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలు వస్తేనే కాంగ్రెస్ వాళ్లకు పథకాలు గుర్తుకు వస్తాయని, ఎన్నికల తర్వాత పథకాల అమలుకు వాయిదాలు వేయడం అలవాటుగా మారిందన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల నుంచి మొదలు నేటి పార్లమెంటు ఎన్నికల వరకు 6 గ్యారంటీ పథకాల పేరుతో ఓట్లు దండుకోవాలని కాంగ్రెస్ కుట్రలు చేస్తుందని, నాడు పథకాల పేరుతో ఆగం చేసినోళ్లే మళ్ళా ఆగం చేసేందుకు వస్తున్నారని, అసెంబ్లీ ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి వచ్చిన వెంటనే పథకాలు అమలు చేస్తామని డిసెంబర్ 3న ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ విజయం సాధిస్తే డిసెంబర్ 9న రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి ఆ రుణమాఫీని పార్లమెంటు ఎన్నికల్లో వాడుకుంటూ ఆగస్టు 15కు వాయిదా వేశాడని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో 6 గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని చెప్పి ఇప్పటి వరకు ఏ ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదన్నారు.
ఆగుండ్రంటే ఈ ఎన్నికల తర్వాత ఇక మళ్ళీ దొరకరు. రేపు మీ గ్రామ పంచాయతీ సర్పంచో, మీ ఎంపీటీసో, జెడ్పీటీసో ఈ పథకాలను తీసుకురాలేడు. ఆ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఊర్లలో చిన్న చిన్న పనుల కోసం అక్కడికి వస్తారు. వాళ్ళ మొత్తుకుంటే మన రామగిరి పన్నూరు చౌరస్తా దాకా పోదు. గట్టిగా మాట్లాడి కేసీఆర్ గారికి మద్దతు మీరు ఇస్తే ఈశ్వరన్న, కొప్పుల ఈశ్వరన్న మన గోదావరిఖనిలో పుట్టి సింగరేణిలో ఉద్యోగం చేసిన ఆయన గెలిస్తే మీ పక్షాన కొట్లాడతాం. కొట్లాడితేనే పథకాలు వస్తాయి, లేకపోతే రావు. మీరు చూస్తున్నారు రేవంత్ రెడ్డి 2 లక్షల రుణమాఫీ అని ఒక 5 వాయిదాలు పెట్టిండు. మీకు వీడియో వినిపిస్తాను నేను. 5 వాయిదాలు అయి లాస్ట్కు ఇక నమ్ముతలేరని దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకుంటాడు ఆయనే. కనుక మళ్ళీ ఈ పథకాలు ఏమవుతుంది, ఎలక్షన్ల తర్వాత మళ్ళీ అవి పోతాయి. ఇప్పుడు మీరు మళ్ళా కాంగ్రెస్కి ఓటేస్తే కాంగ్రెస్ వాళ్ళు ఏమనుకుంటారు, మేము ఏం పథకాలు ఇవ్వలేదు, ఇవ్వకున్నా మాకే ఓట్లేసిర్రు, మీరు ఎన్ని చెప్పినా మేము మాట వింటలేరని కాంగ్రెస్ వాళ్ళు అనుకుంటారు. ఇంకా ఈ పథకాలు అయితే మీరు ఆశ్చర్యపోతారు. రాహుల్ గాంధీ అయితే మీకు పథకాలు అన్ని అమలు చేసినా అని చెప్తున్నాడు. ఆయన 2500 వేసినా అని చెప్తున్నాడు. ఆడోళ్ళు కేసీఆర్ గారికి దగ్గరైనరని కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇచ్చి ఆ బిడ్డ గర్భవతి అయితే బిడ్డను హాస్పిటల్ తీసుకుపోయి ఆ తర్వాత అక్కడ ప్రసిద్ధ చేసి 12,000 కొడుకు పుడితే 13,000 పిల్ల పుడితే ఇచ్చి ఆ తర్వాత అంబులెన్స్ని కేసీఆర్ కిట్ ఇచ్చి అంబులెన్స్లు ఇంటికి పంపిండా లేదా కేసీఆర్?
పంపిండలే తల్లి, ఆ పైసలు రాలేవచ్చు, కానీ అంబులెన్స్లు అయితే వచ్చిర్రు కదా, అవి లైన్లు ఉన్నాయి, పైసలు వస్తుంటాయి. వీళ్ళనే ఫస్ట్ మోసం చేయాలని ఫస్ట్ పేరే మహాలక్ష్మి అని పేరు పెట్టిరు. ఫస్ట్ పేరే 100 గ్యారంటీలలో ఫస్ట్ పేరు మహాలక్ష్మి. అంటే మన దేశాన్ని మనం తల్లితోటి పోలుస్తాం, భరతమాత అంటాం. ఆ తల్లితోటి పోల్చేటువంటి తల్లులు మీరందరినీ, ఆడబిడ్డ ఉంటుంది మనకు, కొట్లాడుకుంటాం. ఇల్లు కట్టుకుంటే ఆడబిడ్డ వచ్చి కూరాటుకుండ పెడితే పెట్టండి ఆ ఇల్లు గృహప్రవేశం అవుతుందా? కనుక ఇవాళ ఆడోళ్ళని పెట్టి ఫస్టే 2500 రూపాయలు ఇస్తామన్నారు. ఇస్తామన్నారా అనలేదా? ఆగమ్మా, ఇప్పుడు ఇది కాగితం మీకు ఇచ్చిర్రు, ఇవి ఉంటేనే పథకాలు వస్తాయని చెప్పారు కాంగ్రెస్ వాళ్ళు. ఇగో నా దగ్గర ఉంది, నాది నేను పట్టుకొని తిరుగుతున్నా, ఎందుకంటే నాకు ఇలా కొన్ని పథకాలు వచ్చేటివి ఉన్నాయి, అందుకే నాది నేను పట్టుకొని తిరుగుతున్నా. ఇలా నాకేం వచ్చేటివి ఉన్నాయి నేను చెప్తా మీకు. ఇలా ప్రతి నెల 2500 మీకు ఫస్ట్ చెప్పిర్రు. రెండోది గ్యాస్ సిలిండర్ 500 అన్నారు. 500 గ్యాస్ సిలిండర్ వచ్చిందా? రాలే. వాళ్ళు ఇచ్చినామని చెప్తున్నారు.
ఏ పైసలు అకౌంట్లో పడుతుంది అంటారు కొంతమంది.
ఒక్కో అనే భయంతో మా దేవేంద్ర నా డ్రైవర్ కూడా పడ్డాయి అన్నాడు. అంటే మొత్తం పడతలేవు అక్కడ. అయితే ఈ గ్యాస్ సిలిండర్ కూడా ఇయ్యలే డబ్బు తోడున్నాడు. అది చెప్తా ఒక్క నిమిషం.
ఈరోజు ఎందుకు వేయాలి కాంగ్రెస్ పార్టీ కంటే ఈ 6 గ్యారంటీలు మా గ్యారంటీ. మీరు ఈరోజు మహాలక్ష్మి గ్యారంటీ 2500 రూపాయలు ప్రతి ఇంటికి, ఆ ఇంట్లో ఉన్న ఒక ఆడపడుచుకి 2500 రూపాయలు ప్రతి నెల మొదటి తారీఖున వస్తే మనకు సంతోషమా కాదా అని మీరు ఆలోచన చేయండి.
అన్నాడు కదా ఆయనే, ఫస్ట్ నెల మొదటి తారీఖు ఇస్తా సంతోషమా కాదా అన్నాడు కదా ఆయనే. అన్నాడా నేను గిట్లా అన్నా? మళ్ళీ నేను గిట్లా అంటే నా మీద కేసు పెడతారని ఆయన రికార్డు తెచ్చిన మీకు చూపిద్దని. ఎప్పుడు వేయాలో వీళ్ళు జైల్లో అని తిరుగుతారు వాళ్ళు.